హలో అండి, ఇవాళ వీడియోలో 2 kgs bagara rice simple and ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ బగారా రైస్ని అయితే బిర్యానీ రైస్తో, అంటే బాస్మతి రైస్ కాకుండా నార్మల్గా ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్తోనే కుక్ చేసేస్తామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. ఇక్కడ మనకి నెయ్యి కరిగిన తర్వాత అలానే ఆయిల్ కూడా వేడైన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు ఒక్కొక్కటి వేసుకోవాలి. అంటే సాజీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఒక 5-6 వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. అలానే 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకొని బిర్యానీ ఆకు ఒక 5 నుంచి ఒక 7-8 వరకు అయితే వేసుకోండి. అలానే ఒక 10 నుంచి 12 వరకు జీడిపప్పులు కూడా వేసుకొని అలానే అప్పటికప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. అప్పటికప్పుడు శుభ్రంగా మనము ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోవాలండి. అది కూడా మనము రోట్లో రుబ్బితే మంచి టేస్ట్ అయితే ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో మనము బగారా రైస్ కావాల్సిన బిర్యానీ ఆకు, మసాలా దినుసులన్నీ యాడ్ చేసాం కదా, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి ఈ మసాలా దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, పచ్చివాసన పోయేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. 2 kgs rice అంటే నేను గ్లాస్తో కొలిచాను అనమాట. గ్లాస్తో కొలిస్తే నాకైతే 6 గ్లాసులు బియ్యం అయితే పట్టాయి. 6 గ్లాసుల బియ్యానికి మనం డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకోవాలి, 12 అయితే తీసుకోవాలి. అంటే మనము ఒక గంట కన్నా ఎక్కువసేపు బియ్యం నానితే కనుక ఒక 11 గ్లాసులు తీసుకుంటే సరిపోతుంది. బియ్యం బాగా నానితే వాటర్ క్వాంటిటీ అనేది మనకి ఇక్కడ ఎసరులో తగ్గుతుందనమాట. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు, మనకి ఇక్కడ బగారా రైస్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. అలానే మెత్తపడకుండా పొడి పొడిగా అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఆ తర్వాత నేను ఇక్కడైతే 12 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఎసరు బాగా మరుగుతున్న టైంలో మనమైతే ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బగారా రైస్కి సరిపడే ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఎసరు మరుగుతున్న టైంలో ఉప్పు యాడ్ చేసిన తర్వాత మనము రైస్ కూడా యాడ్ చేసేసి ఉడకనివ్వాలన్నమాట. రైస్లో వాటర్ అనేవి తగ్గిన తర్వాత మనం ఒకసారి చూస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. అంతవరకు మనము మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఇలా అయితే మనకి అంటే వాటర్ తగ్గి ఇలా బియ్యం పొడి పొడిగా కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి టైంలో మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి చిన్న గ్లాసులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసుకొని కలుపుకొని ఇలా అయితే మనము రైస్ పైన అయితే వేసుకోవాలి. అంటే ఫుడ్ కలర్ లాగా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా ఇంట్లో చేసిన న్యాచురల్ ఫుడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను. అంటే మనం ఇక్కడ పసుపు వేస్తున్నాం కాబట్టి మనకి పసుపు స్మెల్ అనేది ఏం రాదండి కుక్ అయిపోయిన తర్వాత. అలానే ఇక్కడ మనము పసుపు వేసుకుంటున్నాం కదా, సో మనకి యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది అనమాట. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు అయితే కుక్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం చూస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఆ తర్వాత ఇంకేముంది, స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా మనకి నచ్చిన కూరతో తినేయడమే. ఈ బగారా రైస్లోకి ఆలు కర్రీ కానీ మీల్ మేకర్ కర్రీ కానీ, ఇంకా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళైతే ఎలాంటి నాన్ వెజ్తో అయినా కూడా తినొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.